కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం అన్యాయంగా బిజెపి కార్యకర్తల జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ఆదోని నియోజకవర్గంలో బీజేపీకి బాగా పట్టున్న ప్రాంతమైన పెదహరివనంలో క్రియాశీల కార్యకర్తగా పనిచేస్తున్న వ్యక్తి పాండుపై కొందరు నీటి కాలువల పంపిణీలో గ్రామంలో పలువురు దాడి చేసి గాయపరిచారు. ఆ వ్యక్తులపై వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. ఇలాంటి మూర్ఖపు పోకడలతో బిజెపి కార్యకర్తలను భయపెట్టాలని చూస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేదే లేదు అని హెచ్చరించిన ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి.
నా పక్కన నిలబడుకున్నవాడు పాండు, భారతీయ జనతా పార్టీ కార్యకర్త, పెదహరివాణం మండల పెదహరివాణం గ్రామం, ఆదోని రూరల్ మండలానికి సంబంధించినటువంటి వ్యక్తి. మొన్ననే పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటుంది పెదహరివాణం. పెదహరివాణంలో భారతీయ జనతా పార్టీకి పెద్ద పట్టున్నటువంటి ప్రాంతం. మొన్న ఎలక్షన్లో కూడా పెద్ద మెజారిటీతో నన్ను ఎమ్మెల్యే గెలిపించినారు. కూటమి కూడా చాలా బలంగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పనిచేసి మొన్న ఎలక్షన్లో నన్ను ఎమ్మెల్యే గెలిపించడానికి దోహదమైనారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతతో ఉంటాను నేను ఎప్పుడూ కూడా. మొన్న ఈ పాండు అనే అబ్బాయి మీద కొంతమంది దాడి చేశారు. దాడి చేసి కొట్టినారు. అంటే ఏదో నీ నీటి కాలువలకు సంబంధించిన పంపిణీ విషయంలో గొడవలు వచ్చి ఇతన్ని కొట్టినారు. హాస్పిటల్లో చేరినాడు. వెంటనే రాత్రికి రాత్రి ఇతనికి పూర్తి రక్షణ కల్పించినాం. అలాగే ఎవరైతే ఇతని మీద దాడి చేశారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. వాళ్ళు పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల జోలికొస్తే ఊరుకోను. ఇది కేవలం పెదహరివాణంలోనే, ఆదోన్లో మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ సందేశం చాలా స్పష్టంగా ఉండాల్సింది. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే పెద్ద పార్టీ, పదమూడు కోట్ల మంది కార్యకర్తలు ఉన్నటువంటి అతిపెద్ద పార్టీ, దేశభక్తి ఉన్నటువంటి పార్టీ, ప్రజల కోసమే బతికేటువంటి పార్టీ. అటువంటి పార్టీ కార్యకర్తల కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటాం. కార్యకర్తలను కాపాడుకోవడానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తాం. భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో పెద్దగా ఎదుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పటికే ఒక నిర్ణయాత్మక శక్తిగా మారింది. సో నేను అందరికీ ఒకటే చెప్తాను, భారతీయ జనతా పార్టీ జోలికొస్తే కుదరదు. కార్యకర్తల జోలికొస్తే కాపాడుకోవడానికి నేనున్నాను. ఏ అర్ధరాత్రి అయినా సరే, ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా సరే, పార్టీ జెండా మోసే వ్యక్తుల్ని కాపాడుకుంటేనే ఆ పార్టీ పెరుగుతుంది అనే విషయాల్ని నమ్మినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులం మేమంతా కూడా. కాబట్టి నేను పాండుకి ధైర్యం చెప్తా ఉన్నా, ఏమీ కాదు, నేనున్నాను, ప్రశాంతంగా ఉండండి, పార్టీ పనులు ప్రశాంతంగా చేసుకోండి, మీరెవరి జోలికి వెళ్ళొద్దు, ఎవడైనా మీ జోలికి వస్తే మీరు వదలద్దు, అది కూడా చెప్తా ఉన్నాను. మిమ్మల్ని పూర్తి స్థాయి రక్షించుకునే బాధ్యతను నేను తీసుకుంటానని మీకు తెలియజేస్తా ఉన్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.